Hi friends, welcome to my channel. స్పృహలోకి వచ్చిన దశరథ, జోష్నాని జైలుకు పంపించిన శివనారాయణ. అదేంటి జోష్నాని శివనారాయణ జైలుకు పంపించడం ఏంటి, అసలు ఇదంతా ఎలా జరిగి ఉంటుంది అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దశరథ అయితే చిన్నగా స్పృహలోకి వస్తూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ గారు చెకప్ చేయాలని వచ్చి దశరథని చూస్తూ ఉంటాడు. దశరథ నాన్న నాన్న అని చెప్పి కలవరిస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ గారు ఈ విషయాన్ని ఎలాగైనా శివనారాయణ గారికి చెప్పాలి అని అనుకుంటూ బయటకైతే వచ్చి శివనారాయణ గారు అని అంటాడు. ఇక అలా ఆనందపడిపోతున్న డాక్టర్ గారి దగ్గరికి శివనారాయణ వచ్చి ఏమైంది ఏంటి అని కంగారుగా అడుగుతూ ఉంటాడు. నన్ను చూస్తేనే మీకు అర్థమవ్వట్లేదా ఏం జరిగింది అని? మీ అబ్బాయి స్పృహలోకి వచ్చాడండి. ఏ దేవుడో మిమ్మల్ని కరుణించాడు, అందుకే ఆయన చావు దాకా వెళ్ళి వెనక్కి వచ్చారు. నాన్న నాన్న అని చెప్పి మిమ్మల్ని కలవరిస్తున్నారు అని చెప్తూ ఉంటాడు డాక్టర్. ఇక శివనారాయణ అయితే గబగబా దేవుడి దగ్గరికైతే వెళ్ళి దేవుణ్ణి అడుగుతూ ఉంటాడు. దేవుడా నన్ను క్షమించు, నువ్వు బండరాయివని నిన్ను నమ్మకూడదని నేను ఎన్నో మాటలన్నాను. నిజంగానే నువ్వు ఉన్నావు, నువ్వు ఉండబట్టే కదా ఈరోజు మా దశరథ స్పృహలోకి వచ్చాడు, చావు బతుకుల మధ్య పోరాడుతున్నాడని చెప్పి నిన్ను ఎన్నో మాటలన్నాను, నన్ను క్షమించు దేవుడా అని మొరపెట్టుకుంటూ ఉంటాడు. ఇకప్పుడే ఇంతలో సుమిత్ర అయితే డాక్టర్ని అడుగుతూ ఉంటుంది, ఆయన ప్రాణానికి ఏం ప్రమాదం లేదు కదండి, గట్టెక్కినట్టేనా అని అడుగుతూ ఉంటుంది. స్పృహలోకి వచ్చారు కదండి, ఒక 2 రోజులు అబ్జర్వేషన్లో ఉంచుదాము, ప్రాణానికైతే ఎలాంటి ప్రమాదం లేదు, మీరు కంగారు పడకండి అని చెప్తూ ఉంటాడు. ఇక అలా కళ్ళు తుడుచుకుంటూనే శివనారాయణ అయితే లోపలికైతే వెళ్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే లోపలికి వెళ్తున్న సుమిత్రానైతే అడ్డగిస్తాడు డాక్టర్. ఒకసారి చూడనివ్వండి, ఎందుకు నన్ను అడ్డగిస్తున్నారు అని సుమిత్ర అడుగుతూ ఉంటుంది. పేషెంటు చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారు, అంతమంది లోపలికి వెళ్ళకూడదు, మీరు బయట నుండే చూసి ఆనందపడండి అని చెప్తూ ఉంటాడు. ఇక శివనారాయణ, ఆగు సుమిత్ర, నేను వెళ్తున్నాను కదా, వాడు కొంచెం మాట్లాడగలిగితే రేపు నువ్వు వచ్చి మాట్లాడడం ఏంటి, స్వయంగా తన దగ్గరే ఉండొచ్చు అని చెప్తూ ఉంటాడు శివనారాయణ. ఇక శివనారాయణ అయితే లోపలికి వెళ్ళి దశరథని చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక దశరథ చెయ్యి పట్టుకుని, దశరథ కళ్ళు తెరిచావా? నీకు బుల్లెట్టు తగిలిన రోజు నుండి ఇప్పటిదాకా కూడా నా కంటి మీద కునుకు లేదు. ప్రాణం ఉన్నా లేని రాయిలా అయిపోయాను. ఏంటో అదే బుల్లెట్ ఏదో నాకు తగిలినా బాగుండు, ఆ బాధ ఏదో నేను భరించాల్సింది అని బాధపడుతూ ఉంటాడు. ఇక దశరథ అయితే, ఆగు నాన్న, మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్తూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ అయితే, మీరు స్ట్రెస్ అవ్వద్దండి, మీరు ఇప్పుడే కదా స్పృహలోకి వచ్చారు, మీరు ఏం చెప్పాలనుకున్నా తర్వాత చెప్తారు కానీ రెస్ట్ తీసుకోండి అని అంటూ ఉంటాడు. అయినా దశరథ అస్సలు ఒప్పుకోడు. నేను ఇప్పుడు నిజం చెప్పాలి, చిన్నగా మాట్లాడతాను దశరథని అని చెప్పి శివనారాయణి చిన్నగా దగ్గరికి రమ్మంటాడు. అప్పుడే నన్ను కాల్చింది దీప కాదు, వెనకాలే సత్యపండు, అదే ఆ రమ్య భర్తని ఆ రోజున దీప తీసుకొస్తే చాలా గొడవ చేశాడు కదా, వాడే కాల్చాడు అని చెప్పంగానే శివనారాయణ అయితే షాక్ అయిపోతాడు. అవును, దీపే చేయించింది కదా, దీప చేస్తే ఏంటి చేయిస్తే ఏంటి, చివరికి చేసింది దీపే కదా అని దీపని తిడుతూ ఉంటాడు. ఒక్కసారి నేను చెప్పేది విను నాన్న, ఇప్పుడైనా ఒకసారి ఆలోచించు. ఒకవేళ దీప సత్యపండుతోనే కాల్పించాలనుకుంటే తన చేతిలో గన్నెందుకు పెట్టుకుంటుంది? ఏ పక్క నుండో కాల్పించి వెళ్ళిపోతుంది కదా. ఇందులో ఏదో మతలబుంది, ఏదో జరుగుతుంది. ఒకవేళ దీప కాల్పించాలనుకుంటే దీపే జైల్లో కూర్చోవాల్సిన పరిస్థితి రాదు కదా, ఎందుకంటే ఆ నేరం తన మీద పడుతుంది కదా. ఒకసారి వాడిని రెండు పీకి నిజమేంటో కనుక్కో, అప్పుడే నిజ నిజాలన్నీ బయటకు వస్తాయి అని చెప్పంగానే, సరే దశరథ నేను అవన్నీ కనుక్కుంటాను అని చెప్పి శివనారాయణ హడావిడిగా కార్ తీసుకుని అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే క్యాంటీన్ నుండి పారిజాతం అయితే వస్తుంది. సుమిత్ర అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఏంటిది, ఇప్పటి వరకు ఏడుపులు పెడబొబ్బులతో ఉన్న దీని మొహం ఉన్నట్టుండేంటి ఇంతలా వెలిగిపోతుంది అని అనుకుంటూనే మనసులో పైకి బాధగా నటిస్తూ, ఏమ్మా ఏంటి నవ్వుకుంటున్నావు సుమిత్ర, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అంటూ ఉంటుంది. మీకొక మంచి విషయం చెప్పాలి.
ఆయన స్పృహలోకి వచ్చారు, ఇప్పుడంతా బాగానే ఉంది అని చెప్పంగానే పారిజాతమైతే షాక్ అయిపోతుంది. ఈ విషయం ముందు జోష్నకు చెప్పాలి. ఆ సుమిత్ర, మరి జోష్నకి చెప్పారా? జోష్న తనకి ఎలాగుందో ఏంటో అని సరిగ్గా అన్నం కూడా తినట్లేదు అని అంటూ ఉంటుంది. జోష్న లాయర్ని కలవడానికి వెళ్ళింది అత్తయ్య గారు. తనకి ఫోన్ చేద్దామంటే బిజీగా ఉంటుంది కదా, కాసేపు ఆగి చేద్దామని అనుకున్నాము అని చెప్తూ ఉంటుంది సుమిత్ర. సరేలే నేను చేసి చెప్తాను అని చెప్పి గబగబ ఫోన్ తీసుకుని పారిజాతం అయితే జోష్నకైతే ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసి దశరథ స్పృహలోకి వచ్చాడు అని చెప్పంగానే జోష్న అయితే షాక్ అయిపోతుంది. ఛ, ఎంత ప్లాన్ చేశాను, వీడు చనిపోతే ఎలాగైనా ఆ నేరం దీప మీదకి గెంటేయాలని చూశాను, కానీ కుదరడం లేదు. వీడికింకా బొమ్మ మీద నూకలు చెల్లినట్టు లేవు, అంత ప్రమాదం జరిగినా కూడా బ్రతికేశాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఎలాగైనా కూడా నేను ఇప్పుడు నటించాలి. ఎలాగైనా సరే నాన్న దగ్గర ప్రేమను నటించి ఆ దీప జైల్లో కనీసం కొన్ని సంవత్సరాలైనా బయటకు రాకుండా చూడాలి. దీపనందరూ కూడా ద్వేషించేలా చేయాలి అని చెప్పి జోష్న అయితే పారిజాతంతో అంటూ ఉంటుంది. సరే జోష్న, ముందు నువ్వు ఇక్కడికి రా అని చెప్పంగానే వస్తున్నా గ్రాని అని చెప్పి జోష్న కార్ తీసుకుని స్పీడ్గా వస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ అయితే ఇద్దరు మనుషులను పెట్టి సత్యపండునైతే కిడ్నాప్ చేయించి ఒక గోడౌన్లో పెట్టిస్తాడు. ఇక అలా పెట్టించి సత్యపండునైతే బాగా కొట్టిస్తాడు. అసలు నిజం చెప్తావా లేదా? నువ్వు కానీ ఈ రోజు కానీ నిజం చెప్పలేకపోయావంటే నిన్ను చంపేసేసి ఆ సముద్రంలో కలిపేస్తాము అని చెప్పి రౌడీలైతే బెదిరిస్తూ ఉంటారు. అప్పుడే శివనారాయణ వచ్చి అసలు ఏం జరిగింది చెప్పు, నువ్వే కదా దశరథని కాల్చింది, నిజం చెప్తావా లేదా? ఒకవేళ కానీ నువ్వు నిజం చెప్పలేదనుకో నిన్ను చంపేసి సముద్రంలో విసిరేస్తాము, అర్థమవుతుందా? నీ శవం కూడా ఎప్పటికీ దొరకదు అని శివనారాయణ అయితే వార్నింగ్ అయితే ఇస్తాడు. అదేంటండి, మీ దశరథ గారిని నేనే చంపాల్సిన అవసరం నాకేంటి, నన్నెందుకు మీరు చంపుతారు అని రివర్స్లో అడుగుతూ ఉంటాడు సత్యపండు. నాకంతా తెలుసు, నా కొడుకు నిజం చెప్పాడు. అసలు నువ్వు దీప మనిషివి కదా, దీప మనిషివయ్యుండి ఎందుకు చంపావు? దీపే కదా నీ చేత ఇదంతా చేయించింది. ఒకవేళ దీపే చేయించుంటే తనే డైరెక్ట్గా కాల్చే అవకాశం ఉన్నా నీ చేత ఎందుకు కాల్పించింది అంటే తను జైల్లోకి వెళ్ళి నిర్దోషిగా బయటకు వస్తుంది. ఇక విచారణ అన్న పేరుతో వాళ్ళు పోలీసులంతా కూడా విచారిస్తూ ఉంటారు. నువ్వు దొరకవు అనే కదా దీప ప్లాన్ చేసింది.
అని అడుగుతూ ఉంటాడు. దీప ప్లాన్ చేయడం ఏంటండి, నేను చంపడం ఏంటి అని సత్తిపండు మళ్ళీ రివర్స్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇలా కాదురా, వెళ్ళి కత్తి తీసుకురా అని చెప్పగానే ఒక రౌడీ అయితే కత్తి తీసుకుని వస్తాడు. ఇక అలా కత్తి తీసుకుని సత్తిపండుని చంపబోతూ ఉండగా, ఇక నిజం చెప్పేస్తాను, నిజం చెప్పేస్తాను, నన్ను పంపించింది దీపగారు కాదు జ్యోత్స్న అని చెప్పంగానే, ఏంటి ఇప్పుడు జ్యోత్స్న మీద దారి మళ్ళిస్తున్నావా అని శివనారాయణ సీరియస్ అవుతాడు. మీ మనవరాలు మీరు అనుకున్నంత మంచిది కాదు, తను ఏదైనా పని చెయ్యాలి అని అనుకుందంటే ఇంట్లో వాళ్ళని బలివ్వడానికి కూడా వెనకాడదు. తనే చంపమని నాకు రివాల్వర్ డబ్బు ఇచ్చింది. దీపని ఎలాగైనా రెచ్చగొట్టి తీసుకువస్తాను, తన చేతికి గన్నందేలా చేస్తాను, నువ్వు వెనక నుండి కాల్చేసి పారిపో మా నాన్నని అని చెప్పింది, అందుకే నేను కాల్చాను అని చెప్పంగానే శివనారాయణ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఏంటి నా మనవరాలు ఇంత నీచురాలా, సొంత తండ్రిని చంపడానికి కూడా వెనకాడలేదు అని చెప్పి హడావిడిగా కారు తీసుకుని హాస్పిటల్కి అయితే బయలుదేరతాడు. ఇంకప్పుడే జ్యోత్స్న అయితే దశరథాన్ని చూడడానికి లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. డాక్టర్ అయితే ఇప్పుడు వద్దంటాడు. డాక్టర్ ఒక్కసారి నా తండ్రి రూపాన్ని చూసుకుని బయటకు వచ్చేస్తాను, చూస్తాను, మాట్లాడను అని డాక్టర్ని ఒప్పించి లోపలికైతే వెళ్తుంది. నాన్న నువ్వు కళ్ళు తెరవాలని చెప్పి నేను అన్నదానాలు కూడా చేయించాను, రాత్రి పగలు నిద్ర లేకుండా నీ పేరుతోనే పరితపించాను, నువ్వు నా ప్రాణం నాన్న అని లేనిపోని ప్రేమనంతా కూడా వలకబోస్తూ ఉంటుంది. అప్పుడే శివనారాయణ అయితే చాలా కోపంగా నడుచుకుంటూ వస్తాడు. ఇక పారిజాతం దూరం నుండే చూసి, ఏంటి ముసలాడు ఎంత ఆవేశంగా వస్తున్నాడు, ఒకసారి కదిలించి చూద్దాం అని శివనారాయణ దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఏమైంది, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది అని చెప్పగానే, తప్పుకో పారిజాతం అని చెప్పి ఒక్కటైతే పారిజాతం చెంప మీద అయితే వేస్తాడు. ఇక పారిజాతం ఆ చెంప మీద చెయ్యి వేసుకుని పక్కనే నుంచుంటుంది. ఏంటి ముసలోడు ఇప్పుడు ఏం అనర్థం చేయబోతున్నాడు, ఏదో జరగబోతుంది అని చెప్పి ముందుకైతే వస్తుంది. అప్పుడే సుమిత్ర శివనారాయణి ఆపుతుంది. ఏంటండి మావయ్య గారు, ఏంటి మీరు ఇంత కోపంగా ఉన్నారు, అసలు ఏం జరిగింది నాకు చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. జ్యోత్స్న ఎక్కడుంది అని సీరియస్గా అడుగుతాడు శివనారాయణ. జ్యోత్స్న లోపల ఉందండి, ఆయనతో మాట్లాడుతున్నట్లుంది అని చెప్పంగానే గబగబా లోపలికి వెళ్ళి జ్యోత్స్నను చెయ్య పట్టుకుని బయటకైతే తీసుకొచ్చేస్తాడు. అలా బయటకు తీసుకొచ్చి ఒక్కసారిగా జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఇక జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
అదేంటి తాత నన్ను కొడుతున్నావు, నేనేం తప్పు చేశాను అని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఏం తప్పు చేశావో నీకు తెలియదా? కన్న తండ్రినే చంపాలనుకున్న దుర్మార్గురాలివి నువ్వు. నీలాంటి నీచురాలు ఈ ప్రపంచంలోనే ఎక్కడా ఉండదేమో. నా దౌర్భాగ్యం ఏంటంటే నిన్నొక మంచిదానిలాగా దేవతలాగా అని అనుకుంటున్నాను. కానీ నువ్వు కార్తిక్ని దక్కించుకోవాలని చివరికి నీ కన్న తండ్రినే చంపాలని చూసావు. ఆ దీపని అడ్డు పెట్టుకుని ఎలాగైనా సరే కార్తిక్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నావు తప్ప నీ సొంత తండ్రి ప్రాణానికి ఏం ప్రమాదం వస్తుందని ఒక్కసారి కూడా ఆలోచించాలని అనిపించలేదా? నువ్వు ఎంత నీచురాలివి ఎప్పుడైపోయావు? ఇక జోష్నైతే తన మనసులో దొరికిపోయినట్టున్నాను, అసలు ఎలా తెలుసుంటుంది నిజం అని అనుకుంటూ ఉంటుంది. ఇక శివనారాయణ వెంటనే ఎలా దొరికిపోయావని నువ్వు అనుకుంటున్నావా అని చెప్పంగానే ఇక జోష్నైతే శివనారాయణ వంక చూస్తూ షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకెవడు ఆ సత్యపండుని రెండు పీకితే ఆడు నిజమంతా కూడా కక్కేశాడు. నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు, జైల్లో. ఇప్పుడే వెళ్ళి దీపని జైల్లో నుండి బయటకు తీసుకువచ్చి ఆ సెల్లోనే నిన్ను వేయిస్తాను, నిన్ను బయటకు రాకుండా చేయిస్తాను అని చెప్పి శివనారాయణ జ్యోత్స్న చెయ్య పట్టుకుని గబగబా లాక్కెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న పారిజాతమైతే అదేంటండి, తను ఎంతైనా మన మనవరాలే కదా, తనేదో చిన్న తప్పు చేసింది, క్షమించి వదిలేయాలి అని అంటూ ఉంటుంది. ఏంటి చేసింది చిన్న తప్ప? ఈ పనికి మళ్ళీ నువ్వు వత్తాసు పలుకుతున్నావా? ముందు ఎప్పుడు కూడా నా కంటికి కనిపించకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి పారిజాతాన్ని అయితే ఒక గెంటైతే గెంటుతాడు. ఇక పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి ఎస్ఐ గారు, తప్పు చేసింది దీప కాదు, నా మనవరాలే, తీసుకెళ్ళి జైల్లో పడేయండి, సాక్ష్యాలన్నింటినీ కూడా రేపొద్దున్నే తీసుకువస్తాను, ముందు దీన్ని నా కళ్ళ ముందు ఉంచొద్దు అని చెప్పంగానే దీపను బయటకు తీసుకొచ్చి జోష్నానైతే. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.